హాయ్ అన్న, అందరికీ నమస్కారం. Welcome to vlakshmifamilies. మనకి డ్రైవ్యూలో driveu బుకింగ్స్తో పాటు personalbookings కూడా వస్తాయి. అవి ఎలా వస్తాయి అంటే, డ్రైవ్యూలో మనం ఒక బుకింగ్ తీసుకున్న తర్వాత ఆ బుకింగ్ యొక్క కస్టమరు మన యొక్క బిహేవియర్ నచ్చితే, మన యొక్క డ్రైవింగ్ నచ్చితే రెండోసారి కూడా బుకింగ్ పిలిచే అవకాశం ఉంటుంది. అది ఎట్లా అంటే, కంపెనీ ద్వారా కాకుండా ఆఫ్లైన్లో మనల్ని పిలుస్తారు. మన కాంటాక్ట్ నెంబర్ తీసుకొని, బాబు ఇంకో మీ డ్రైవింగ్ మాకు నచ్చింది, ఇంకోసారి ఎప్పుడైనా పిలిస్తే వస్తావని అడుగుతారు. అప్పుడు మనకు ఆ విధంగా personalbookings అయితే వస్తాయి. అలా మనం కంపెనీ ద్వారా కాకుండా ఇలా personal బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు కంపెనీ ద్వారా అయితే కమిషన్ కట్ అవుతుంది. ఇలా personal బుకింగ్కి వెళ్తే మనకి ఇలా ఎవరైనా కస్టమర్లు మనల్ని పిలిచినప్పుడు మనం వెళ్తే మనకి ఆ కమిషన్ అనేది అదే అమౌంట్ మనకి ఇస్తారు. కట్ అవ్వకుండా మనకి ఫుల్ అమౌంట్ అయితే మనకు వస్తుంది. కాబట్టి దీంట్లో మనకి రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి కంపెనీ ద్వారా వెళ్ళొచ్చు, ఇంకోటేమో పర్సనల్గా ఎవరైనా కస్టమర్లు మనకి పిలిచినప్పుడు వెళ్ళొచ్చు. ఈ విధంగా డ్రైవ్లో అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్న, thank you for watching.